కాశ్మీర్ లోయలో తొలిసారి వందే భారత్ రైలు సర్వీసులు అందుబాటులోకి రానున్నాయి. ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన తొలి వందే భారత్ రైలు కాట్రా నుంచి కశ్మీర్కు పరుగులు పెట్టనుంది. ఉధంపూర్, శ్రీనగర్, బారాముల్లా మధ్య రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల మేర ప్రతిష్టాత్మకంగా నిర్మించిన రైలు లింక్ ప్రాజెక్టు ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో ప్రధాని మోదీ రైలును ప్రారంభించనున్నారు. ఏప్రిల్ పంతొమ్మిదిన ప్రధాని మోదీ ఉధంపూర్ వస్తారని, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెనను ప్రారంభిస్తారని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ వెల్లడించారు. అనంతరం కాట్రా నుంచి వందే భారత్ రైలుకు పచ్చజెండా ఊపి ప్రారంభిస్తారన్నారు. జమ్మూ రైల్వే స్టేషన్ పునరుద్ధరణ పనులు కొనసాగుతున్నందున జమ్మూ katra srinagar vande bharat express తొలుత కాట్రా నుంచి ప్రారంభం కానుంది. ఈ రైలు లింక్ ప్రాజెక్టు గత నెలలోనే పూర్తయిందని, ట్రయల్ రన్ కూడా విజయవంతంగా నిర్వహించగా రైల్వే సేఫ్టీ కమిషన్ రైలు సర్వీసులు నడిపేందుకు ఆమోదం తెలిపినట్లుగా అధికారులు వెల్లడించారు. కశ్మీర్ను రైల్వే సర్వీసులతో అనుసంధానించే ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే ప్రారంభమైనప్పటికీ అనేక భౌగోళిక, వాతావరణ సవాళ్లు, ప్రతికూల పరిస్థితుల కారణంగా జాప్యం చోటు చేసుకుందని అధికారులు తెలిపారు. ఈ ప్రాజెక్టులో మొత్తం నూట పంతొమ్మిది కిలోమీటర్ల పొడవున ముప్పై ఎనిమిది సొరంగాలు ఉండగా వీటిలో పన్నెండు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల మేర నిర్మించిన టీ ఫార్టీ నైన్ సొరంగం అత్యంత పొడవైనది. అలాగే ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో తొమ్మిది వందల ఇరవై ఏడు వంతెనలు సైతం ఉన్నాయి.